వర్షాకాలం దాదాపు గడిచిపోయింది. ఇప్పటికీ ఉత్తర తెలంగాణలో మాత్రం వర్షాలు లేక ప్రాజెక్టులు ఎడార్లను తలపిస్తున్నాయి. ఇప్పటికీ వేడిమితో జిల్లావాసులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. సరైన వర్షాలు లేకపోవడంతో karimnagar ఎల్ఎండి రిజర్వాయర్ నీటి మట్టం దిగువకు పడిపోయి సాగునీటితో పాటు తాగునీటికి ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. ఎల్ఎండి పూర్తిస్థాయి నీటి మట్టం తొమ్మిది వందల ఇరవై అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల తొంభై అడుగులు ఉంది. పూర్తిస్థాయి సామర్థ్యం ఇరవై నాలుగు టీఎంసీలు కాగా ఆరు టీఎంసీలు కూడా చేరుకోలేదు. ఎండిఎం నుంచి అన్నపూర్ణ రిజర్వాయర్కు, రంగనాయక సాగర్కు నీటిని విడుదల చేస్తున్న పాలకులు ఎల్ఎండికి విడుదల చేయకపోవడం పట్ల ఆందోళనకు సిద్ధమవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీంతో స్పందించిన పాలకులు మిడ్ మానేర్ రిజర్వాయర్ ఎల్ఎండిలోకి నీటిని విడుదల ప్రారంభించారు. తొలుత రెండు వేల క్యూసెక్ల నీటిని విడుదల చేసిన అధికారులు క్రమంగా నీటి విడుదలను పెంచుతూ వస్తున్నారు. పూర్తిస్థాయి నీటి సామర్థ్యం ఇరవై ఏడు పాయింట్ ఐదు నాలుగు టీఎంసీలు కాగా ప్రస్తుతం పద్దెనిమిది పాయింట్ మూడు మూడు టీఎంసీల నీరు నిలవ ఉంది. ఎల్లంపల్లి, నందిమేడారం, గాయత్రి పంప్ హౌజుల నుంచి పంపుల ద్వారా ఎంఎంఆర్కి ఆరు వేల మూడు వందల క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తోంది. ఎంఎండిలో ఇదే నీటి మట్టాన్ని కొనసాగిస్తూ వచ్చిన నీటిని వచ్చినట్లుగా ఎల్ఎండిలోకి విడుదల చేసేందుకు అధికారులు ప్రణాళికలు సిద్ధం చేశారు. ఎల్ఎండిలోకి మిడ్ మానేర్ నుండి నీరు చేరుతుండటంతో క్రమంగా ఎల్ఎండిలో నీటి మట్టం పెరుగుతోంది. ఎల్ఎండి పూర్తిస్థాయి నీటి మట్టం రెండు వందల ఎనభై మీటర్లు కాగా ప్రస్తుతం రెండు వందల డెబ్బై ఒక్క మీటర్లకు చేరుకుంది. పూర్తిస్థాయి సామర్థ్యం ఇరవై నాలుగు టీఎంసీలు కాగా ప్రస్తుతం ఆరు టీఎంసీలకు చేరుకుంది. ఎల్ఎండిలోకి మోయతుమ్మెద వాగు ద్వారా రెండు వందల తొమ్మిది క్యూసెక్లు, మిడ్ మానేర్ నుండి ఆరు వేల ముప్పై ఆరు క్యూసెక్లు, మొత్తం ఆరు వేల రెండు వందల నలభై ఐదు క్యూసెక్లు చేరుతోంది. ఇందులో మిషన్ భగీరథ కోసం రెండు వందల తొమ్మిది క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. సెప్టెంబర్ చివరి వరకు వర్షాలు పడే అవకాశం ఉన్నందున వర్షాలకు తోడు ఎగువ నుంచి వరద నీరు పంప్ హౌజ్ నుంచి ఎంఎంఆర్కు వస్తే అక్కడి నుంచి ఎల్ఎండిలోకి నీటిని తరలించి పూర్తి స్థాయిలో నింపుకునే అవకాశం లేకపోలేదని అధికారులు భావిస్తున్నారు. ఎల్ఎండిలో తాగునీటి అవసరాల కోసం ఎనిమిది టీఎంసీల నీరు నిల్వ ఉంచి మిగతా నీరు రైతుల అవసరాన్ని బట్టి సాగుకిచ్చే అవకాశం ఉంది.